రసజ్ఞులైన సంగీత ప్రియులందరికీ Dual Tone Singer channel శుభ స్వాగతం పలుకుతోంది. ఈరోజు కార్యక్రమంలో మీరు వినబోయేటువంటి పాట పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో స్వాతికిరణం చిత్రం కోసం శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు రచించినటువంటి గీతానికి సంగీత స్వరబ్రహ్మ శ్రీ కెవి మహదేవన్ సంగీత దర్శకత్వం వహించగా జాతీయ స్థాయి అవార్డు గ్రహీత శ్రీమతి వాణీజయరాం గారు ఆలపించినటువంటి తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ అంటూ ఆ చిత్రంలో బాల కథానాయకుడు ఆలపించినటువంటి ఆకర్ణామృతమైనటువంటి పాట ఈరోజు మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే వీడియో కింద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి మీ అందరికీ శుభ స్వాగతం.
తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీ దోవ పొడవునా కువ కువలా స్వాగతం, నీ గాలి అలికిడికి మెలకువల వందనం. తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఈ పూల రాగాల పులకింత గమకాలు గారాబు కవనాల గాలి సంగతులు. ఈ పూల రాగాల పులకింత గమకాలు గారాబు కవనాల గాలి సంగతులు. నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు పల్లవించును ప్రభో పరిమళించు భువనాలు. భానుమూర్తి నీ ప్రాణకీర్తన విని పలుకని ప్రణతులని ప్రణవ శృతిని, పాడని ప్రకృతిని ప్రథమ కృతిని. తెలి మంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, భూపాలని ప్రోలై బేలగానాలు రాజసాని కవి నీరాజనాలు. భూపాల నీ బ్రోల ఈ బేలగానాలు నీరాజసాని కవి నీరాజనాలు. పసరు పవనాలలో పసికోన రాగాలు పసిడి కిరణాలు పడి పదును తీరిన చాలు తలయోచు తలిరాకు బహుపరాకులు విని దొరలని తోరణగవు తొంతరని తరలిని దారి తొలగి రాత్రిని. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా కొంత వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీ తోవ పొడవునా కువ కువలా స్వాగతం, నీ కాలి అలికిడికి మెలకువల వందనం. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ.
నా ఈ చిన్ని ప్రయత్నం మీకు ఏమాత్రం సంతోషాన్ని కలిగించినా, మిమ్మల్ని ఆనందపరిచినా మీ యొక్క చక్కని కామెంట్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. మరియు మీ మంచి మనసులకు హృదయపూర్వక ధన్యవాదాలు.